కృపాసత్య సంపూర్ణుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు కుటుంబమునకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం పరమగీతం ఒకటవ అధ్యాయం పదహారో వచనం. నా ప్రియుడా, నీవు సుందరుడవు, అతి మనోహరుడవు. మన శయనస్థానం పచ్చని చోటు, మన మందిరముల దూలములు దేవదారు మ్రానులు, మన వాసములు సరళపు యొక్క మ్రానులు. ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగినట్లయితే, నా ప్రియుడా, నీవు సుందరుడవు, అతి మనోహరుడవు. మన ప్రభువు సుందరుడు మాత్రమే కాక అతి మనోహరుడు. మనోహరుడు అనగా వశపరుచుకునివాడు అని దాని యొక్క అర్థం. మన శయనస్థానం పచ్చని చోటు, ఇది ఆయన సన్నిధిని చూపుచూ ఉంటున్నది. పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలిగితే బోయజు యొద్దకు ఏ విధముగా రూతు రాగలిగి తన యొక్క విలువైన సమయాన్ని అక్కడ ఇవ్వడం మనం చూస్తున్నాము. రూతు మూడవ అధ్యాయం ఏడు నుండి పదకొండు వరకు మీరా మీదట చదువుకొనండి. బోయజు దగ్గర సమయాన్ని గడిపినటువంటి రూతు బోయజు ద్వారా ప్రేమింపబడి చివరికి బోయజుకు రూతు సొంతం కాగలిగాది. ఇది జరిగిపోయినటువంటి చరిత్ర. ఈరోజు దేవుని బిడ్డలైన మనం బోయజుకు సూచనగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువు దగ్గర రూతు వలె మనము సమయాన్ని హెచ్చించి ఆయన సన్నిధిలో మనము గడిపిన వారం కాగలిగినట్లయితే దేవునికి మనం సొంతం కాగలము. ప్రభువునందు ప్రేమైనటువంటి వాళ్ళారా, ఈ కడవరి దినములలో ఎక్కువగా మన సమయాన్ని హెచ్చించి దేవుని యొక్క సన్నిధిలో గడపటానికి ప్రయత్నించే వ్యక్తులుగా మనముండాలి. మన సమయాన్ని ఎక్కడ కానీ వ్యర్థమైనటువంటి వాటి దగ్గర మనము గడపకుండా దేవుని దగ్గరే మనం గడపాలి. అన్నా దేవుని సన్నిధిలో ప్రార్థించి తన విలువైన సమయాన్ని ఇచ్చిన కారణాన్ని బట్టి ఒక చక్కని కుమారుణ్ణి ఆమె సంపాదించుకోగలిగాది.
ఈ రోజున దైవ సన్నిధిలో మనము గడుపుటను బట్టి మనము కూడా దేవుని ఆశీర్వాదాన్ని, ఆయన సహాయాన్ని పొందుకోవటానికి అవకాశం ఉండగలుగుతుంది. ఏలియా యెహోవా సన్నిధిలో నిలిచే దేవుని యొక్క నూతనమైన సంగతులను తాను తెలుసుకోగలిగాడు. ధైర్యంగా రాజుతో కూడా మాట్లాడగలిగాడు. మొదటి రాజులు పదిహేడు ఒకటి ఆ మీదట చదువుకొనండి. ఏలియా యొక్క జీవితంలో దేవుని యొక్క సన్నిధిలో తాను గడపగలిగాడు కాబట్టే అంత ధైర్యాన్ని దేవుని నుండి తాను పొందుకోగలిగాడు. అబ్రహాము దేవుని సన్నిధిలో గడపగలిగాడు. సొదొమ సంగతులన్నీ కూడా దేవుని ద్వారా తెలుసుకోగలిగాడు. ఆయన సన్నిధిలో సంపూర్ణమైనటువంటి సంతోషము కలదు. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో కలవు. కృపాసత్యములు ఆయన సన్నిధాన వర్తనులు అని కీర్తన పదహారు పదకొండులో మనము చూడగలం. నీవు దేవుని కుమారుడవు, నీవు దేవుని యొక్క కుమార్తెవు. నీ యొక్క జీవితంలో వ్యర్థమైనటువంటి వాటికి ఎంత సమయాన్ని ఇస్తున్నాం, ప్రయోజనార్థకమైనటువంటి దానికి ఎంత సమయాన్ని ఇస్తుంటున్నాము, అది మనము గ్రహించున్నటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ఆయన సన్నిధిలో మనము గడపడమే జరగగలిగినట్లయితే ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఏలియా కానీ అబ్రహాము కానీ మనం చూడగలిగినట్లయితే వారు దేవుని యొక్క కృపను పొందుకున్న వారినిగా మనము చూస్తూ ఉంటున్నాము. అంతేకాదు, మన మందిర దూలములు దేవదారు మ్రానులు అని వ్రాయబడి ఉంది. మన వాసములు సరళపు యొక్క మ్రానులు. మందిరము సంఘమే. దేవదారు మ్రానులు చాలా ఎత్తైనవి. దేవదారు మ్రానులు లెబానోను పర్వతం మీద పెరుగునటువంటివి. లెబానోను సువాసనకరమైన స్థలము. అది ఆమోసు రెండు తొమ్మిది కానీ హోషేయ పద్నాలుగు ఆరు కానీ ఆ మీదట మీరు చదువుకొనండి. దేవాలయమునకు దేవదారు వృక్షములు సరళ వృక్షములు కూడా తేబడగలిగాయి. యెషయా అరవై పదమూడు ఆ మీదట చదువుకొనండి. దేవుని యొక్క బిడలైనటువంటి మనం దేవుని యొక్క సన్నిధానములో మనము గడుపువారుగా ఉండాలి. ఈ వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. దేవదారు మ్రానులు, సరళపు యొక్క మ్రానులు ఏ విధముగా దేవుని యొక్క ఆలయానికి తేబడి వాటి వాటి ధర్మాన్ని అవి జరిగించుచూ ఉంటున్నాయో, అదే రీతిగా వాటికి పోల్చబడిన మన జీవితాలు కూడా దేవుని యొక్క మందిరములో మన కర్తవ్యాన్ని మనము జరిగిస్తూ, దేవుని సంఘానికి క్షేమాభివృద్ధిని కలిగిస్తూ, ఆయన సన్నిధిని మనము గడిపిన వ్యక్తులుగా కాగలిగినట్లయితే దాని నుండి వచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదం దేవుని నుండి మనం పొందుకోగలం. ఈరోజు నీ వ్యక్తిగత ఆత్మీయ జీవితంలో ఎన్నో పనులు నీకుంటున్నాయి. ప్రతిదానికి సమయాన్ని కేటాయిస్తున్నావు, దానికి న్యాయం చేస్తూ ఉంటున్నావు. అయితే నిన్ను ఆశీర్వదించినటువంటి దేవాతి దేవునికి నువ్వెంత సమయాన్ని ఇస్తూ ఉంటున్నావు? నువ్వు ఎంత సమయాన్ని ఇస్తూ దేవుని దగ్గర గడుపుతూ ఉంటున్నావు? ఒకసారి నువ్వు ఆలోచించవలసిన వ్యక్తివి. ఈరోజు దేవుడు నిన్ను ఆశీర్వదించుటను బట్టి అందులో నువ్వు స్థిరపరచబడి సంతోషంగా భవిష్యత్తును నడిపించుకుంటున్నావు. ఆశీర్వాదాన్ని ఇచ్చినటువంటి దేవుని దగ్గర ఎంత గడుపుతుంటున్నావో నీవు ఆలోచించు. దయచేసి ఈ సమయములో దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా ఆయన సన్నిధిని నువ్వు అనుభవించు. భవిష్యత్తు యొక్క దీవెనలను పొందుకోగలుగుతావు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మీ మాటలు వినుచున్న మీ బిడ్డలు తమ సమయాన్ని హెచ్చించి మీ సన్నిధిలో గడిపేటువంటి ఆ గొప్ప కృప మీ బిడ్డలకు దయచేసి దాని నుండి రావలసిన దీవెన బిడ్డలు పొందుకొని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.